Welcome to TV2 news. ఆపన్నులకు శ్రీ భ్రమర ట్రస్ట్ ఆపన్న హస్తం అందిస్తుంది. శ్రీ భ్రమర ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు గళ్ళ రామచంద్రరావు. శ్రీ భ్రమర టౌన్షిప్ అధినేత గళ్ళ రామచంద్రరావు మరోసారి తన ఉదార సేవా దాతృత్వాన్ని చాటుకున్నారు. ఒడిశా రాష్ట్రం నుంచి ఎన్నో ఏళ్ల కిందట గుంటూరు నగరానికి వచ్చి స్థిరపడిన కృష్ణానంద్ సింగ్ కుమార్తె శృతి సింగ్ అనే పేద విద్యార్థిని ఎంబీబీఎస్ చదువు నిమిత్తం ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతుందని ఓ పత్రికా కథనం ద్వారా తెలుసుకున్న భ్రమర టౌన్షిప్ అధినేత రామచంద్రరావు వెంటనే స్పందించారు. బుధవారం ఇన్నర్ రింగ్ రోడ్లోని తన కార్యాలయంలో రామచంద్రరావు, గల్లా మాధవి దంపతులు విద్యార్థినితో నేరుగా మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థిని భవిష్యత్తుకి భరోసాను కల్పించారు. ఈ సందర్భంగా గళ్ళ రామచంద్రరావు మాట్లాడుతూ చదువుకోవడం అనేది ప్రతి ఒక్కరి అవసరమని, ఈ కార్యక్రమంలో మంచి ప్రతిభ ఉన్నవారు కూడా సరైన ఆర్థిక స్తోమత లేకపోవడం వలన అనేక మంది విద్యార్థులు మధ్యలోనే చదువు ఆపేస్తున్నారని, ఇదే క్రమంలో గుంటూరు నగరానికి చెందిన శృతి సింగ్ అనే విద్యార్థిని తండ్రి లేకపోవడం వలన తల్లి కష్టం మీద చదువుకుంటున్నారని, శృతి సింగ్ డాక్టర్ చదవాలని గొప్ప కల, అది నెరవేరాలంటే ఖచ్చితంగా ఆర్థిక సహకారం అవసరం ఉంది అని తెలుసుకుని ఈ రోజు భ్రమర ట్రస్ట్ ద్వారా ఆ విద్యార్థిని ఆర్థికంగా అండగా నిలబడాలని నిర్ణయించుకున్నానని అన్నారు. మంచి ప్రతిభ ఉండి ఆర్థిక స్తోమత లేని విద్యార్థులకు సాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నానని అన్నారు. కాబట్టి శృతి సింగ్ 5 ఏళ్ల ఎంబీబీఎస్ చదువుకు అయ్యే కాలేజ్ ఫీజులు మొత్తం కూడా శ్రీ భ్రమర టౌన్షిప్ ద్వారా చెల్లిస్తానని హామీ ఇచ్చారు. భవిష్యత్తులో విద్యార్థిని మంచి డాక్టర్ గా ఎదిగి పేదరికంలో ఉన్న విద్యార్థులకు ఆర్థిక సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని గళ్ళ రామచంద్రరావు తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం MLA Galla Madhavi మాట్లాడుతూ భ్రమర ట్రస్ట్ ద్వారా అనేక మంది ఆపన్నులకు ఆపన్న హస్తం అందిస్తున్న నేడు ఎంతో ఉన్నతమైన విద్యను పేదలకు చేరువ చేయడంలో ఎంతో కృషి చేసిన భ్రమర ట్రస్ట్ సభ్యులను అభినందిస్తున్నట్లు గల్లా మాధవి తెలిపారు. Stay tuned to TV2 news.